హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్క పేరెంట్స్కి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది పేరెంట్స్ ఏంటంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇవాళ నేను ఈ వీడియోలో టాప్ ఫైవ్ బెస్ట్ స్కీమ్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ స్కీమ్స్ వచ్చేసి ప్రతి ఒక్కరికి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంతకీ ఆ స్కీమ్స్ ఏంటి, సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో బేసిక్గా చూసుకున్నట్లయితే మనము చైల్డ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఏవైతే ఉంటాయో మనం ఎంత తొందరగా మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత బెనిఫిట్ వస్తుంది. అంతేకాకుండా అంత ఈ చైల్డ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు ముఖ్యంగా ఉన్నత విద్య కానివ్వండి, వివాహాలు కానివ్వండి, హౌసింగ్ డిపాజిట్స్ కానివ్వండి, సో ఇట్లాంటి వాటికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి ఎంత తొందరగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకు అంత బాగుంటుందండి, అంత బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో పిల్లలకి ఎవరైతే బెస్ట్ గిఫ్ట్ ఇవ్వాలి వాళ్ళ భవిష్యత్తు కోసం అని అనుకుంటూ ఉన్న వాళ్ళ కోసం అయితే డెఫినెట్లీ ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఆ టాప్ ఫైవ్ స్కీమ్స్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఫస్ట్ వన్ అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే, సుకన్య సమృద్ధి యోజన. ఇది పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన స్కీమ్ కదా. సో ఇది మెయిన్గా ఆడపిల్లలు ఉన్నాయి చాలామంది అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు. సో ఇంకా ఎవరైనా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఈ స్కీమ్ ఓపెన్ చేయకపోతే డెఫినెట్లీ ఓపెన్ చేసుకోండి. ఈ స్కీమ్ వచ్చేసి మనం తల్లిదండ్రులు కానివ్వండి, లేకపోతే మన గార్డియన్స్ ఎవరైనా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇందుట్లో మినిమం వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ రేట్ అయితే ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ అయితే ఉందండి. సో ఈ స్కీమ్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత ఆడబిడ్డల వివాహం కోసం, చదువుల కోసం ఈ డబ్బునైతే విత్డ్రా చేసుకోవచ్చు. బట్ ఎప్పుడైతే అమ్మాయికి ట్వంటీ వన్ ఇయర్స్ వస్తుందో అప్పుడే ఈ స్కీమ్ అయితే మెచ్యూరిటీ అవుతుంది. సో అప్పుడు డబ్బులు అయితే తీసుకోవచ్చు. బట్ ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకు చదువు కోసం కానీ మనమైతే ఈ డబ్బుని పార్షియల్గా విత్డ్రా అయితే చేసుకోవచ్చు అండి. So twenty one years complete అయిన తర్వాత మనము ఈ అమౌంట్ మొత్తం అయితే మెచ్యూరిటీ అయిపోతుంది. సో ఈ స్కీమ్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోవచ్చు, బ్యాంక్లో కూడా ఓపెన్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అండి, పీపీఎఫ్ స్కీమ్ అని అంటాం కదా. ఈ స్కీమ్ కూడా చాలా చాలా బెటర్గా ఉంటుందండి. ఈ స్కీమ్లో మెయిన్గా చూసుకున్నట్లయితే ఫిక్స్డ్ రేట్లో రాబడి, అదనంగా దీంట్లో మనకు ట్యాక్స్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ స్కీమ్ చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఇందులో ఇంట్రెస్ట్ రేట్ అయితే సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఉంది. సో మినిమం మనం ఇయర్లీ ఫైవ్ హండ్రెడ్ అయితే చేసుకోవచ్చు investment. Maximum one point five lakhs అయితే చేసుకోవచ్చు. సో ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ వస్తుందో ఇది మనకు ఎవ్రీ త్రీ మంత్స్కి అయితే క్యాలిక్యులేట్ అవుతుంది. అండ్ ఈ స్కీమ్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఈ పథకంలో మొత్తం మెచ్యూరిటీ అమౌంట్ ఏదైతే ఉంటుందో దానికి వడ్డీ రెండింటిపైన మనకు పన్ను అయితే విధించదండి, ట్యాక్స్ అయితే ఉండదు. So one point five lakhs వరకు మనకు ట్యాక్స్ బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ స్కీమ్ అయితే చాలా చాలా బెటర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే చైల్డ్ యూఎల్ఐపి.
ఈ child unit linked insurance plans ఏవైతే ఉంటాయో అవి పిల్లల కోసం ప్రత్యేకంగా ఉంటాయి. ఈ ప్లాన్లు మనకు ఇన్సూరెన్స్తో పాటే కాకుండా మన చదువు కోసము లేకపోతే మన మ్యారేజ్ కోసం కూడా చాలా చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. ఇందుట్లో మనకు five years lock in periods అయితే ఉంటాయి. సో టర్మ్ పీరియడ్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ట్వంటీ లేదా థర్టీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో మనం ఎంచుకున్న దాన్ని బట్టి మనకు అమౌంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మనకు విద్యకు సంబంధించిన అవసరాల కోసం కొంతవరకు మనము విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ సెక్షన్ ఎయిటీ సి ప్రకారం పన్ను ప్రయోజనాలు అంటే ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా మనము పొందొచ్చండి ఈ స్కీమ్లో. సో ఇది కూడా చాలా బెటర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ అండి. చాలామంది సేవింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఫిక్స్డ్ డిపాజిట్స్ కూడా చేస్తూ ఉంటారు కదా. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ లేకుండా ఎంతైతే మనం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో దానిపైన వడ్డీ పైన మనకు మెచ్యూరిటీ అయిన తర్వాత అమౌంట్ అయితే వస్తుంది. అంతేకాకుండా ఇవి షార్ట్ టర్మ్ పీరియడ్స్లో మనకి వర్క్ చేస్తాయి కాబట్టి చాలా వరకు ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాంక్స్ అనేది మంచి ఆఫర్స్ని అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. సో మినిమం అయితే థౌజండ్ రూపీస్ నుంచి మనము ఎంతైనా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు కాబట్టి సో డెఫినెట్లీ మనకు ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చాలా చాలా బెటర్ కూడా ఉంటుంది. ఎందుకంటే మన amount hundred percent safe and సెక్యూర్డ్గా ఉంటుంది, మంచి ఇంట్రెస్ట్ రేట్ కూడా ఉంటుంది. సో ఎలాంటి మార్కెట్ రిస్క్ కూడా ఉండదు కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ కూడా ఒక మంచి ఆప్షన్ అండి పిల్లల కోసం. ఇంతే కాకుండా ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో సో దాని నుంచి కూడా రెండు స్కీమ్స్ అయితే పిల్లల కోసం ప్రత్యేకంగా ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. So smart platina child care best scheme అండి. ఇందుట్లో మనం సెవెన్ ఇయర్స్ వరకే పే చేయాల్సి వస్తుంది. So once five years lock in period అయిన తర్వాత మనకు మెచ్యూరిటీ అయితే అవుతుంది. ఇందుట్లో కూడా మనము మనకు కావాల్సినంత ప్రీమియం అయితే సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి కూడా. సో ఇవన్నీ కూడా బెస్ట్ ప్లాన్స్ అండి. పిల్లల భవిష్యత్తు కోసం ఎవరైతే మంచి ప్లాన్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రాబడి పొందాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే చాలా చాలా బెటర్గా ఉంటుంది. So hope you understand this is a information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పీఎఫ్ గురించి, పెన్షన్ గురించి, అంతేకాకుండా గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలిసినంత వరకు షేర్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. సో డెఫినెట్లీ మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. So hope you understand. Thank you once again. Please do like and subscribe to my channel. Thank you once again and bye.